మూమెంట్ వచ్చే సమయంలో అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు, పెద్దంగా ఆడుస్తూ పెద్దంగా ఆడుస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఒక పిల్లోడు మాత్రం పెద్ద పక్క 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 నవ్వుతున్నాడు అంట వాడు. ఈ బస్సు పోయి పోయి టక్కన ఆగిపోయింది. అంటే కింద చూస్తే పెద్ద లోయ, అక్కడ ఆగిపోయింది. ఎప్పుడైతే ఆగిపోయిందో వాళ్ళందరూ ఊపిరి పీల్చుకుంటే మాత్రం నవ్వుతూ ఉన్నాడంట పిల్లోడు, చిన్నపిల్లడు నవ్వుతున్నాడంట. ఒకడు వచ్చి ఎందుకన్నా నవ్వుతుని చెప్పి పట్టామని కొట్టాడంట చంపేందా. ఎందుకు నవ్వుతున్నావు? మే కష్టాలేంది, మా బాధ ఏంది, సస్తే ఊరు మిగలంరా, ఎందుకు నవ్వుతున్నానంటే వాడు అన్నాడంట, ఆ డ్రైవర్ మా నాయన అని చెప్పాడంట. ఆ డ్రైవరు, నీ డ్రైవర్ ఎవరు? ఎవరు నీ డ్రైవరు? యేసు ప్రభు నీ డ్రైవర్ అంతే. నీ కుటుంబాన్ని నడిపే డ్రైవర్ ఆయనే, నీ జీవితాన్ని నడిపే డ్రైవర్ ఆయనే, నీ ఆత్మీయ బండి నడిపే డ్రైవర్ ఆయనే, నీ బ్రతుకు నడిపే డ్రైవర్ ఆయనే. నువ్వు గుర్తుపెట్టుకోవాలి, అయ్యా నువ్వు నా డ్రైవర్గానే ఉండాలయ్యా, నా డ్రైవర్గానే ఉండాలి. ఎందుకు తెలుసా? నేను కానీ తోలితే నాకు ఎట్టన బండి పడిపోద్ది. నువ్వు తోలాలి నా బండిని, నా జీవితాన్ని నువ్వు తోలాలి, నా కుటుంబాన్ని నువ్వు తోలాలి. దేని బిడ్డలారా ఆలోచన చేయి. అందుకని యాయిరు అంటాడు యేసు ప్రభుతోటి, అయ్యా ఇదిగో ఒకే ఒక కూతురయ్యా, ప్రయోజనం లేదయ్యా, సావు సిద్ధంగా ఉందయ్యా, నువ్వు వచ్చి చేతులుంచితే ప్రార్థన చేస్తే బాగైపోద్దయ్యా. చాలామంది క్రైస్తవులకి ఎట్టుంటుందంటే పాస్టర్ చేతులు పెట్టి ప్రార్థన చేస్తే తృప్తి వాళ్ళకి, మామూలుగా ప్రార్థన చేస్తే తృప్తి ఉండదు వాళ్ళకి. ఒకసారి ఇట్నే ఒకసారి మీటింగ్లో వాక్యం చెప్పేసి కూర్చున్నా నేను. ఒక అవ్వ వచ్చింది నా కాడికి. ఒక అవ్వ వచ్చి, నాయన ప్రార్థన చేయి నాయన అని అన్నది. స్టేజ్ మీద ఉండి, ప్రభువా అవను కాపాడు, అవను దీవించు, స్వస్థపరచు, ఆమె వచ్చి కూర్చున్నా. నాయన ప్రార్థన చేయి నాయన అన్నది. మళ్ళా ఏసయ్యా అవను కాపాడు, అవను దీవించు, స్వస్థపరచు నాయన, మళ్ళీ వచ్చి కూర్చున్నా. మళ్ళీ మూడోసారి వచ్చి, నాయన ప్రార్థన చేయి నాయన అన్నది. మళ్ళా ఈ చెవుడని, ఏసయ్యా అవని కాపాడు, స్వస్థపరచు ఆమె నన్న. నాకు చెవులే చిన్నగా చెప్పు నాయన అన్నది. అప్పుడు నాకు అర్థమైంది, ఓహో అని చెప్పి చేయి పెట్టి ప్రార్థన చేస్తే అప్పుడు పోయి కూర్చుంది ఆమె. వాళ్ళకి తృప్తి అది. కానీ యాయిరా అంటాడు, నువ్వు వచ్చి నా కూతురి మీద చేతులుంచాలి, చేతులుంచాలి. ఈ ప్రార్థన ఎలా ఉందో ఆలోచించేయి, నువ్వు చేసే ప్రార్థన ఎలా ఉందో ఆలోచించేయి. దేవుని బిడ్డలారా ఆలోచించి. ఇప్పుడు చాలా సందర్భాల్లో బాగా ఆలోచించి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. నేను కూడా పొరపాట్లోనే ఉన్నానులే, ప్రార్థన చేస్తూ ఉంటాం. నువ్వు బాగా ప్రార్థన చేస్తున్నప్పుడు నన్ను ఫోన్ వస్తే మాట్లాడుతూ మాట్లాడవా?
నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఎవరన్నా ఫోన్ చేశారు, నువ్వు మాట్లాడుతావు మాట్లాడవా? అమ్మా ఎవరు చెప్పరేమి? మాట్లాడతావు కదమ్మా, మాట్లాడతావు, వెరీ గుడ్, మాట్లాడతాం. కానీ వాస్తవంగా మాట్లాడకూడదు, మాట్లాడకూడదు. పాలాంగిచ్చో భక్తుడంట, పాలాంగిచ్చో గారంట, దక్షిణ కొరియా ప్రెసిడెంట్ పాలాంగిచ్చో గారు 5 అవర్స్ ప్రార్థనలో ఉంటాడంట. 5 అవర్స్, 5 గంటల ప్రార్థనలో ఉంటాడంట. ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే దక్షిణ కొరియా ప్రెసిడెంట్ ఫోన్ చేశాడంట ఆయనకి. దక్షిణ కొరియా ప్రెసిడెంట్ ఫోన్ చేశాడంట. ఫోన్ చేసి ఆ ఫోన్ మోగుతూ ఉంది, పక్కన పిఏ అసిస్టెంట్ పాస్టర్, చిన్న పాస్టర్ ఉంటారు కదా, వాడిని తీసుకున్నారు. వాళ్ళు ఎవరు అన్నాడంటే, నేను దక్షిణ కొరియా ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నాను, పాలాంగిచ్చ గారు ఉన్నారా అని అడిగాడంట. అయ్యా ఆయన ప్రేయర్లో ఉన్నాడయ్యా, ఆయన ఇప్పుడు లేడు, 5 గంటల తర్వాత లాస్ట్ అప్పుడు ఫోన్ చేయమన్నాడంట. నేను దక్షిణ కొరియా ప్రెసిడెంట్ని మాట్లాడుతుంటే ఫోన్ ఎత్తడా అన్నాడంట. అయ్యా ఇప్పుడు కానీ లేకపోతే మమ్మల్ని తిడతాడు ఆయన, మేము మాత్రం లేపము, 5 అవర్స్ తర్వాత చేయమని చెప్పి ఫోన్ పెట్టాడంట ఈయన కూడా. ఆయనకి ఎంత ధైర్యం చూడు, ఆయన కూడా దక్షిణ కొరియా ప్రెసిడెంట్ ఫోన్ చేస్తే 5 గంటలైన తర్వాత అప్పుడు ఫోన్ చేశాడంట. మళ్ళీ ఆయన ఫోన్ చేస్తే అప్పుడు ఈయన ఫోన్ ఎత్తాడంట. ఎవరు? పాలాంగిచ్చ గారు. వాళ్ళు ఎవరు? ఆ డాక్టర్ పాలాంగిచ్చ గారు మాట్లాడుతున్నాను. సార్ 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 సార్, అప్పుడు మళ్ళీ సార్ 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 నేను సార్ ఆ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను సార్, మీతో మాట్లాడాలనుకున్నాను సార్, మీరు ప్రేయర్లో ఉన్నారంట, అదే సార్ మీతో మాట్లాడాలి సార్ అన్నాడంట. ఆయన అన్నాడంట, నీవు నాతో మాట్లాడాలని అని అనుకున్నావు, నేను ప్రపంచానికి చక్రవర్తితోనే మాట్లాడుతున్నాను అన్నాడంట. నీవు నాతో మాట్లాడాలని అనుకున్నావు, నేను ప్రపంచానికి చక్రవర్తితోనే మాట్లాడుతున్నాను అన్నాడంట. దేవుని బిడ్డలారా ఆలోచించేయి. అదే ఒకవేళ పాస్టర్ల బ్రతుకులు ఎట్టుంటాయంటే, ఒకవేళ నువ్వు ఫోన్ చేసి నేను ఎత్తకుండా కానీ ఉంటే చర్చిలో సాక్ష్యం అని చెప్తారు మీరు. మొన్న ఫోన్ చేసా పాస్టర్కి ఎత్తల, మొన్న ఫోన్ చేసిన పాస్టర్కి బాగా అవుతుందని అని వాని నడుము పట్టేసింది. ప్రార్థన చేస్తే ఫోన్ చేస్తే ఒక్కసారి కూడా ఫోనే ఎత్తలని కూడా చెప్తావు నువ్వు. దేని బిడ్డ ఆలోచించాయి. బతిమలాడే జీవితం నీది ఉండాలి. యేసు ప్రభుని బతిమలాడాలి నువ్వు. యేసు బతిమలాడితే నీకు ప్రయోజనం ఉంటుంది, ఆలోచించాయి. యాకోబు బ్రతిమలాడి ఎందుకు ఇప్పుడు ఎందుకు ఈయన ఎందుకు బతిమలాడుతున్నాడు? యాయిరు కూతురు బాగుపడాలని ఈయన బతిమలాడుతున్నాడు. యాకోబు దేవుని ఆత్మ కోసం, అభిషేకం కోసం బతిమలాడుతున్నాడు. నువ్వు దేవుని కోసం బతిమలాడుతావు, ప్రభువా నీకు స్తోత్రాలైనా, నా కూతురికి ఉద్యోగం రావాలి, నా కొడుకు ఉద్యోగం రావాలి, నా కొడుకు పెళ్ళి కావాలి, వాళ్ళకి పిల్లలు పుట్టాలి. క్రైస్తవ జీవితం ఎట్టుందంటే, నీ కొడుకో కూతురుకో పెళ్ళైన తర్వాత పిల్లలు పుడితే లైఫ్ లాంగ్ ఇక్కడ మొత్తం వాడికి పుట్టి వాడికి పుట్టి మనవడు మనడు మొత్తం ఇది ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది.
కానీ యాకోబు బతిలాడు ఎందుకు బతిలాడుతుంది తెలుసా? అయ్యా నేను అభిషేకించబడాలి, ఇశ్రాయేలుగా మార్చబడాలి, నీ ఆత్మతో నింపబడాలి. ఈరోజు నువ్వు దేని విషయంలో బతిలాడుతున్నావు? దేవుని ఆలోచన చేయి. ఆయన పాదాల మీద పడుతున్నావు, సాగిల పడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, విజ్ఞాపన చేస్తున్నావు. ఆలోచన చేయి. అయ్యా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకయ్యా, నా ప్రార్థన ఆలకించాను అంటున్నావు. నీ దగ్గరికి దేవుడు ఎందుకు రావటం లేదు? నీ మనసు విరగటం లేదు, నీ మనసు నలగటం లేదు. నువ్వు ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నా నీ జీవితం ఆలోచన చేయి. ఏటేటా మందిరికి వస్తున్నావు, నీ ప్రతిఫలం రావటం లేదు. ప్రతిరోజు మందిరికి వస్తున్నావు, అద్భుతాలు నీలో జరగటం లేదు. ఏటేటా మందిరికి వచ్చేదంట హన్న, ఏటేటా షిలోహు మందిరికి వచ్చేది. ఆమె జీవితంలో అద్భుతమే జరగల, ఆమెకి సంతానమే రాల. ఎప్పుడైతే ఆమె మనసు విరిగిందో, ఎప్పుడు దానిలో పశ్చాత్తాపం వచ్చిందో, ఎప్పుడు ఆ జీవితం మార్చబడిందో, ఎప్పుడైతే మనసు ఇరిగి దేవుని పాదాల దగ్గర కూర్చొని ఎప్పుడు విజ్ఞాపన చేసిందో, అప్పుడు ఆమె జీవితంలో అద్భుతం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతిరోజు మందిరికి వస్తానన్నావు కదా, వారం వారం మందిరికి వస్తున్నావు కదా, పాటలు పాడుతున్నావు కదా, ప్రార్థన చేస్తున్నావు, వాక్యం ప్రార్థన చేస్తున్నావు, వాక్యం చదువుతున్నావు కదా, కానీ ఏది అద్భుతం? ఏది? విరిగిన మనసే నీకు ఇష్టమైన బలి. అనుదినము ఆయన పాదాల దగ్గర కూర్చోవాలి, ఆయన గడప యొద్ద కూర్చోవాలి. ఆయన గడప యొద్ద మొర్ర పెట్టితే నీకు ప్రయోజనం ఉంటుంది. ఆలోచన చేయి. కనుక దేవుని బిడ్డలారా ఆలోచన చేయి. యేసు ప్రభు చెప్తున్నాడు, యాయిరు వాళ్ళు చెప్పిన మాట లక్ష్య పెట్టొద్దు, ఆ మాట వినొద్దు, వాళ్ళు చెప్పే మాటలు వినొద్దు, ఇకనేమి దేవుడు అని అంటారు. నీ కుటుంబం బాగుపడిందా? బాగుపడలేదు కదా, నా మాట విను, ఇకనే దేవుడు వదిలేసాను అంటారు. అంటారంటారా? దేవుని బిడ్డలారా ఆలోచన. ఈనాటి క్రైస్తవుల్లో చాలామంది ఎలా ఉన్నారంటే, ఇప్పుడు సామెత ఒకటి ఉంది కదా, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు ఉంది కదా. యేసయ్యకి బాగా ప్రార్థన చేస్తాం, ఒకవేళ కుదరకపోతే అంటే యాయిర్లాగా మనం లే కదా, యాయిర్ పిలిస్తే యేసయ్య వచ్చాడు, నువ్వు పిలిస్తే యేసయ్య రావటం లే కదా. అప్పుడు యేసయ్య రాలేదనుకో, ఇంకో దగ్గరికి వెళ్ళిపోతాం, ఇంకో హాస్పిటల్కి వెళ్ళిపోతాం. ఏ హాస్పిటల్ అది? ఇంత దారాలు కడుతుంటారు చూడు, దారాలు కడుతుంటారే. ఒకరు ఏం చేశారంటే, ఒకసారి ఏం చేశారంటే, ఒక ఇంట్లో ప్రార్థన చేసాము మేము. ఒక ఇంట్లో ప్రార్థన చేస్తూ ఉంటే వాళ్ళు బాగానే ఉన్నారు. వాళ్ళు అంటే వాళ్ళ పరిస్థితి ఎట్టుంటుందంటే, కొంతమంది పరిస్థితి జీవితంలో వాళ్ళకి జ్వరాలే రాకూడదు, ఇంకా జీవితంలో జబ్బులే రాకూడదు, ఇంకా కష్టాలే రాకూడదు, శోధనలే రాకూడదు, అపాయాలే రాకూడదు, ఇక వాళ్ళంతా బాగానే ఉండాలి. కొంతమంది పరిస్థితులు అలా ఉంటాయి. ఆగ ప్రార్థన చేసాం. బాగా ప్రార్థన చేసిన తర్వాత మళ్ళీ ఏం చేసింది తెలుసా? అది నమ్మక, స్వస్థత నమ్మక, మళ్ళా పోయి ఏదో పని చేయించుకొచ్చేసింది. ఒకరోజు అది చేయలేకపోయింది, చేయలేక చీకటితో పోయింది, చేయలేక చీకటితో చేయలేకపోయింది. అంత పెట్టి కనిపించింది అంట, పెట్టి, అంత పెట్టి. ఆ పెట్టి కనిపిస్తే ఏమనుకుంది తెలుసా? ఈ పెట్టెలో ఏదో ఉందనుకుందామి. పోయిన తర్వాత ఆ పెట్టి ఓపెన్ చేసింది. ఆ పెట్టి ఓపెన్ చేస్తే ఆ పెట్టెలో ఏముందంటే బొమ్మ ఒకటి, ఆ బొమ్మకి సూదులు గుచ్చి కుంకాలు, పసుపు, తర్వాత ఏదో ఎంటికలు అన్నీ ఆ పెట్టెలో పెట్టేసి ఉన్నాయి. దెబ్బతోటి ఆ పెట్టి మూత కూడా వేయకుండా పరిగిచ్చేసింది. ఎక్కడికి పరిగిచ్చింది? ఎక్కడికి? పాస్టర్ గాడికి. బాగా గుర్తుపెట్టుకో. ఒకవేళ ఆ పెట్టెలో డబ్బు ఉంటే నాకు చెప్తుందా ఆమె? ఆ పెట్టెలో డబ్బు ఉంటే నాకు చెప్తుందా? డబ్బు లేదు కాబట్టి నాకు చెప్పిందా వచ్చి వెంటనే నా దగ్గరకు వచ్చేసి, సార్ వేకో జామున, వేకో జామున 5 అయింది, ప్రార్థన చేసుకుంటా ఉంటే తలుపు తట్టింది, తలుపు తట్టింది, వేకో జామున బయట తలుపు తీసా, సార్ చేయలేకపోయినానా, ఈ విధంగా చూశానా, నా పరిస్థితి బాగలేదా, ఒళ్ళంతా పులకరిస్తూ ఉందా, ఏంది అయిపోయినట్టుంది నాకు, నా కోసం ఉపవాసం ప్రార్థన చేయమన్నది నన్ను. కాదు ఉపవాసం ఉండేది. ఏం చెప్పింది? నా కోసం నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయమన్నది. ఇదేంద్రా నాయన పొద్దున్నే? సరేనమ్మా సరే, నీ ఇష్టం. మళ్ళీ ఏమన్నా తెలుసా? నీ ఇష్టం, బాగా కాలేదో నీ ఇష్టం అని అన్నది. బాగా కాలేదో నీ ఇష్టం అన్నది. సరేనమ్మా చేస్తానన్నా. ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ప్రార్థన కూర్చున్నా నేను. ప్రార్థన కూర్చొని ఎప్పుడు వస్తుంది మళ్ళీ వేకదూరం వస్తానని చెప్పింది నాకు. మళ్ళీ ఒకరోజు టైం ఇచ్చింది నాకు. చేసి మళ్ళీ రాత్రి కూడా చేసిన, పొద్దున్న తలుపు తట్టింది. మళ్ళా అయిపోయిందిరా నా పరిస్థితి అనుకున్నా. తలుపు తీసిన, సార్ దేవునికి స్తోత్రం అన్నది. ఏమన్నా బాగుందా సార్ అన్నది. బతికిచ్చే పోతాను అనుకున్నాను నేను. దేవుని బిడ్డలారా ఆలోచించేయండి.
యాయిరుతో యేసయ్య చెప్తున్న మాట ఏం తెలుసా? భయపడబాకన్నాడు. ఏమన్నాడు? భయపడబాకన్నాడు. అసలు భయం ఎవరికి తెలుసు? క్రైస్తవుడికే భయం ఎక్కువ ఉండేది, ఊరు కూడా భయం ఉండదు. యేసు నమ్మినవాడికే భయం ఎక్కువ. యేసుక్రీస్తు ప్రభు సమాధిలో ఉన్నప్పుడు స్త్రీలు సుగంధ ద్రవ్యాలు పూసేదానికి వస్తే దేవదూత స్వరూపం వల్లే ఆ రాయంతా పొర్లించిన తర్వాత దేవదూత రాయి మీద కూర్చున్నప్పుడు మహా భూకంపం వచ్చినప్పుడు ఆ రానువారు సచ్చినాలుగా పడిపోయినారంట. రానువారు ఎవరు చూసి? దేవదూతను చూసి. కాపలు కాసేవాళ్ళు సచ్చిన వారుగా పడిపోతే స్త్రీలు ఉంటారు. స్త్రీలు మగ్దలేన మరియా, వేరొక మరియా, సూసన్న, యోహన్న, వీళ్ళందరూ ఉండారే. వాళ్ళని చూసి దేవదూత ఏమన్నాడు? భయపడకు. అంత చప్పట్లు కొట్టండి. మనకే చెప్పేది దేవుడు భయపడకని, వాళ్ళకి కాదు, సచ్చినోళ్ళకి కాదు దేవుడు చెప్పేది. ఏం చెప్తాడు? భయపడకు. వాడికి చెప్పాడా? వాడికి చెప్పాడా? ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయాడు. చనిపోయిన తర్వాత పాస్టర్ని పిలిచావనుకో నువ్వు, పాస్టర్ని పిలిచి సచ్చినోడి దగ్గరికి వచ్చి భయపడబాకంటాడు. సచ్చినోడి దగ్గరికి వచ్చా అంటాడా? ఎవరు చెప్తాడా మాట? బతుకున్నవాడు చెప్తాడా మాట భయపడబాకని? బతుకున్నాడు భయపడబాకని చెప్తాడు. వాళ్ళు ఏడుస్తుంటారు, అమ్మా భయపడబాకమ్మా, ఏం చేద్దాం అమ్మా, మన పరిస్థితి అంతే కదమ్మా, దేవుడు తీసుకుని పోనేమని చెప్తాం. కానీ సచ్చినవాడికి పాపం చచ్చాడు కదా, అయ్యా భయపడబాకంటావా? చెప్పమే. రాను వారికి చెప్పలా. ఎవరు? దేవదూత చెప్పలా. ఎవరు చెప్పారు? సజీవులుగా ఉన్నారే, బతికున్నారే, యేసు నమ్మిన బిడ్డలు స్త్రీలు ఉన్నారే, వాళ్ళకి మాత్రం చెప్పాడు భయపడబాకని. ఈ రోజున యేసయ్య చెప్తున్న మాట, నువ్వేం చేయాలి? భయపడొద్దు. దేని విషయంలో భయపడొద్దు. కుటుంబ సమస్యల భయపడొద్దు, కష్టాల భయపడొద్దు, బాధలా భయపడొద్దు, ఇరుకు ఇబ్బందులు భయపడొద్దు. ఒకటి గుర్తుపెట్టుకో, నాకు భయం ఎందుకయ్యా, నా కుటుంబానికి డ్రైవర్ నువ్వే కదా అని అనుకో. నీ కుటుంబ డ్రైవర్ ఆయనే, నేను డ్రైవ్ చేసేది ఆయనే. యాయిరు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టొద్దు. వాళ్ళు ఎన్నెన్నో చెప్తుంటారు యాయిరు, ఏదేదో చెప్తుంటారు యాయిరు. వాళ్ళు చెప్పిన మాట నువ్వు లక్ష్య పెట్టొద్దు, నువ్వు భయపడొద్దు, నమ్మిక మాత్రం ఉంచు. ఏ నమ్మకంతో నా దగ్గరకు వచ్చావో నువ్వు అదే నమ్మకంతో ఉండని అర్థం. ఏ నమ్మకంతో యేసయ్యని నమ్ముకున్నావో అదే నమ్మకంతో ఉండు. బాగా గుర్తుపెట్టుకో, కొన్ని విషయాలు గుర్తుపెట్టుకో. క్రైస్తవ జీవితం విశ్వాసం అప్ అండ్ డౌన్గా ఉంటుంది. యాయిరుతో వెళ్ళిన యేసయ్య నువ్వు ప్రార్థన చేస్తే ఎందుకు జవాబు ఇవ్వటం లేదు?
ఎందుకు దేవుడు నీతో మాట్లాడలేదు? ఆలోచన చేయి. నీకు యేసయ్యకి ఏదో ఒక సంబంధం కట్ అయిపోయింది. బాగా గుర్తుపెట్టుకో, కట్ అయిపోయింది, అది కట్ అయిపోయింది. ఈ రోజునే ఒక పశ్చాత్తాపడదాం మన జీవితంలో. ప్రభువా, ఎంత గొప్ప దేవుడు నువ్వు, ఎంత శక్తిమంతుడు ప్రభువా. యాయిరు పిలిస్తే యాయిరుతో వెళ్ళావు, మరి నాతో కూడా వస్తావు నువ్వు, నా జీవితంలో అద్భుతాలు చేస్తావు నువ్వు, నా జీవితాన్ని ఫలభరితంగా మారుస్తావు యేసయ్యా, నాతో వస్తావు నువ్వు ప్రభువా అని యేసయ్యని అడుగు. యేసు దగ్గరకు వస్తాడు. దేవుని బిడ్డలారా ఆలోచించాయి. యేసుక్రీస్తు ప్రభు యాయిరుతో ఇంటికి వెళ్తున్నట్టుగా మనం చూస్తాం. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ యాయిరు కుమార్తెను బతికించినట్టు కూడా మనం చూస్తాం. ఈ రాత్రి మనం ఆలోచించే విషయం ఏంటంటే, యేసు చెప్పిన మాట బాగా గుర్తుపెట్టుకుందాం. యేసు చెప్పిన మాట లక్ష్య పెట్టక, వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక అని అర్థం. పక్కన వాళ్ళు చెప్తా ఉంటారు కదా, పక్కన వాళ్ళు చెప్తా ఉంటారు కదా, వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక, నేను చెప్పే మాట వినని అర్థం. వాళ్ళు చెప్పే మాట లక్ష్య పెట్టు, నేను చెప్పే మాట విను, నేను చెప్తున్నాను, నువ్వు భయపడొద్దు, నువ్వు నమ్మిక మాత్రం ఉంచు, నీ కుటుంబాన్ని దీవెనకరంగా నువ్వు మార్చబడుతుంది, నీ కుటుంబం అద్భుతంగా జరుగుతుంది. కనుక నేను ఒక సజీవుని కనుక, నేను సజీవులకు దేవుని కనుక, నేను మృతులకు దేవుని కాదు, నేను సజీవులకే దేవుణ్ణి నేను. అందుకే నీకే చెప్తున్న మాట, నువ్వు భయపడొద్దు. యాయిరు, నేను చెప్పలేదు కదా యాయిరు, వాళ్ళు చెప్తున్నారు యాయిరు నీ కూతురు చచ్చిపోయిందని చెప్తున్నారు, బోధకుని శ్రమ పెట్టదని చెప్తున్నారు. నేను చెప్పలేదే నీ కూతురు చనిపోయిందని, నేను చెప్పలేదే బ్రతకదని చెప్పలేదే, నేను చెప్పలేదే బాగుపడదు, నేను చెప్పలేదే, నేను చెప్తున్నాను నీ కూతురు బ్రతుకుతుంది. Praise the lord, హల్లెలూయా. నీకు ఉద్యోగం వస్తుంది, నీకు పిల్లలు పుడతారు, వివాహం జరుగుతుంది, నీ కుటుంబం దీవెనకరంగా మార్చబడుతుంది, నీ అప్పులు పోతాయి. ఎంతోమంది చెప్తారు, కానీ నేను చెప్పలేదు కదా అప్పులు తొలగమని, యేసే చెప్పలేదు కదా. కానీ సజీవుడైనటువంటి యేసు చెప్తున్న మాట, నీ కుటుంబం దీవెనకరంగా మార్చబడుతుంది. ప్రార్థన చేసుకుందాం, తల్ల వంచుదాం, కళ్ళు మూసుకుందాం. అందరూ తల్ల వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడిన మాటలు ఒక్కసారి మనల్ని మనమే ప్రశ్న వేసుకునే సమయం ఇది. అవును, దైవ సేవకులు మనతో చెప్పినట్లుగా మనుషులు ఎన్నో మనతో చెప్తూ ఉంటారు. ఏమని చెప్తారంటే, అది చాలా భయంకరమైన రోగం అయ్యా, అది తగ్గదు అంటారు.
మనుషులు మనతో చెప్తారు, ఏమని చెప్తారు? నీ యొక్క బాగుపడలేవు, నువ్వు ఇక పైకి రాలేవు, నీ జీవితం ఇక అంతే అని మనుషులు చెప్తారు. ఏమని? ఇదిగో నువ్వు ఇల్లు కట్టలేవు, నీవు ఈ గ్రామంలో ఒక మంచి స్థితిలోకి రాలేవు, నీకు వివాహం కాదు, నీకు పిల్లలు పుట్టరు, నీ బ్రతుకంతే అని మనుషులు మాట్లాడతారు. అయితే యేసయ్య అంటున్నాడు ఈ రాత్రి మీతో, నీతో అన్నది ఎవరో? నీ ఇరుగు పొరుగు వారు. కానీ నీతో చెప్తుంది ఎవరో తెలుసా? ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఏమని అంటున్నాడంటే, మనుషుల మాటలు లక్ష్య పెట్టద్దు. మనుషులు నీతో మాట్లాడుతున్నారు, నీవు బాగుపడవు, నీ అప్పులు తీరవు, నీకు పెళ్ళి కావు, నీకు వివాహం కాదు, నీకు సంతానం కలగదని మనుషులు అంటున్నారు. కానీ నేను నీతో చెప్తున్నాను, నీకు వివాహం జరుగుతుంది, నీకు సంతానం కలుగుతుంది, నీకున్న అప్పులు తొలగిపోతాయి, నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, నీ కుటుంబము ఈ గ్రామంలోనే గొప్ప స్థితిలోకి వస్తుందని. అవును, అయితే దైవ సేవకుల ద్వారా ఈ రాత్రి మనం ఏం తెలుసుకున్నాం తెలుసా? మనం యేసయ్యని నమ్ముకునేటప్పుడు.